హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటి అంటే, అంతకంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు మన వీడియో ఏంటి అంటే, ఈ మధ్య రేషన్ బియ్యాన్ని తెగ వైరల్ చేస్తున్నారు. ఎలా అంటే, రేషన్ బియ్యం నీటిలో తేలడం వల్ల ప్రభుత్వం మనకి రేషన్ బియ్యానికి బదులు ప్లాస్టిక్ బియ్యాన్ని సరఫరా చేస్తుంది, అవి తింటే ఆరోగ్యం పాడవుద్ది అని. కరెక్టే, ప్లాస్టిక్ తినడం వల్ల ఖచ్చితంగా ఆరోగ్యం పాడవుతుంది. ఈ బియ్యంలో ప్లాస్టిక్ కలుపుతున్నారని అనుకుంటున్నారు కదా, కానీ కాదు, అదంతా అబద్ధం. మనకి ఆహార భద్రతలు కలిగించడం కోసం ప్రభుత్వం ఈ బియ్యాన్ని సరఫరా చేస్తుంది. ఈ రైస్ని ఫోర్టిఫైడ్ రైస్ అంటారు. ఇందులో శరీరానికి సంబంధించి ఐరన్, జింక్, ఫోలిక్ యాసిడ్ ఇంకా ఎన్నో లాభాలు ఉంటాయి. తక్కువ ధరకి మనం తీసుకొని ఎక్కువ ధరకి అమ్ముకుంటాము. అన్నం వండితే ముద్ద వద్దని, పురుగులు ఉంటాయని. కానీ ఈ రేషన్ బియ్యం తినడం వల్ల మనకి ఎన్నో పోషకాలు లభిస్తాయి. ఈ ఫోర్టిఫైడ్ రైస్ గట్టిగా ఉంది, సాగుతుంది, ఇది ప్లాస్టిక్ అని చాలా మంది నమ్ముతున్నారు ప్రజలు. కానీ అది ఏం కాదు. సాధారణ బియ్యంతో పోలిస్తే ఈ బియ్యం మన శరీరానికి చాలా మేలు చేస్తాయి. ఇంకా ఈ రేషన్ బియ్యంలో ఎలా పడితే అలా, ఎన్ని పడితే అన్ని ఈ ఫోర్టిఫైడ్ రైస్ అనేది కలపరు. దానికి లెక్క ఉంటుంది. ఆ లెక్క ప్రకారం ఈ ఫోర్టిఫైడ్ రైస్ అనేది కలిపి ప్రభుత్వం మనకు అందజేస్తుంది. మనకి మేలు చేసే బియ్యాన్ని అమ్ముకొని పాలిష్ బియ్యం కొనుక్కొని తినడం ఎందుకంట, ఇక నుంచైనా ఈ బియ్యాన్ని అమ్మకుండా వండుకొని తింటే మనకి మంచిది, మన ఆరోగ్యానికి మంచిది.
అయినా ప్రభుత్వమే మనకు చెప్తుంది ప్లాస్టిక్ వాడొద్దు, ఇంట్లో కూడా ప్లాస్టిక్ అనేది ఏది ఉంచుకోవద్దు, ఆరోగ్యానికి మంచిది కాదు అని. అలాంటిది మనం తినే బియ్యంలో ప్లాస్టిక్ ఎలా కలుపుతారో ఒకసారి ఆలోచించండి. ఒకవేళ ప్లాస్టిక్ అయితే ఇలా నీటిలో నానిన తర్వాత మెత్తగా అవుద్దా? నీటిలో వేయకముందు కొంచెం గట్టిగా ఉంది, ఆ గట్టిగా ఉండడం వల్ల ప్లాస్టిక్ అనుకుంటున్నారు. మనం తప్పు పట్టొద్దు, ఇంకొక 10 మంది తప్పు పట్టేలా చేయొద్దు. మంచిని మంచిగానే చూద్దాం. చాలా మంది కోటా బియ్యం తింటున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు భయపడేలా మనం చేయకూడదు. వీలైతే మనం తిని ఇంకొంతమంది తినేలా చేయాలి. అలాగే ఈ వీడియోపై మీ స్పందన ఏంటనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దే.